హాయ్ అండి, welcome back to our YouTube channel Sivaganesh 38 vlogs. ఈ వ్లాగ్ వచ్చి నా బర్త్డే వ్లాగ్ మాట. ఆ రోజున నాన్న అయితే భజన పెట్టించారు నైట్. ఆ రోజునైతే మండే. ఇంకా నేను మార్నింగ్ అయితే ఫ్రెండ్స్తో అయితే బయటకు అయితే వెళ్ళిపోయాను. ఇంక ఈవినింగ్ వచ్చానమాట. ఈవినింగ్ రాగానే ఇంకా నైట్ 6 o'clock అయితే భజన అయితే స్టార్ట్ చేస్తారు. అయితే నేనైతే 8కి అయితే వెళ్ళాను. అప్పటి వరకు ఇంటి దగ్గరే ఉన్నాను అనమాట. అంటే మాకు స్పీకర్స్ పెట్టారు కదా, ఆ స్పీకర్లు అయితే వింటున్నాను. ఇంకా అక్కడికి వెళ్ళాలి కదా అని చెప్పేసి అయితే నేను పెట్టాను. ఇదైతే 10 వరకు జరిగింది. ఇంకా 10 నుంచి 12 వరకు అయితే ఆర్కెస్ట్రా జరిగింది. సో అది కూడా ఉంటుంది చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. నేనైతే వాయిస్ ఓవర్ ఇవ్వడం లేదు, చూసేయండి. ఇక్కడైతే నేను నాన్న అలాగా చిన్న వీడియో అయితే తీసుకున్నాము. ఎందుకని చాలా టైర్డ్ అయిపోయాను. ఫుల్గా వర్షంలో అయితే ఫుల్గా తడిచిపోయాను అనమాట. అందుకనే ఫుల్ టైర్డ్ అయిపోయాను.
వంగలపూడి అప్పారావు గారు, వంగలపూడి రమణ గారు, వంగలపూడి ప్రసాద్ గారు, ఎన్ఎం సోమబాబు గారి జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు వంగలపూడి దేవి గారు, బుజ్జమ్మ గారు, లక్ష్మి గారు. అలాగే
జాతరలో మొత్తం సౌండ్ సిస్టమ్ మొత్తం నానే పెట్టారు. ఆ రోజు అయితే ఇంక అయిపోయింది నా బర్త్డే రోజు. నెక్స్ట్ డే మాట జాతర స్టార్ట్. ఆ రోజు తెలిసిందే కదా, అందరూ గారెలు అలాగే చాలా వెరైటీస్ అయితే వండుకుంటారు. మేము అలాగే ఫ్యామిలీ మొత్తం అందరం కలిసి వెరైటీస్ అయితే వండుకుంటున్నాము. ఇంకా మార్నింగ్ అయితే ఇంకా జాతర పని అది అవ్వగానే ఇక్కడ స్టార్ట్ చేస్తారు మా ఇంట్లో వాళ్ళు మొత్తం పిండి వంటలన్నీ. పిండి వంటలు చేసిన ఆవిడ ఈవిడి, రెండో ఆవిడ. ఒకసారి ఇలా చూడమ్మ సంజయ్ గారు, ఇంక ఈవిడైతే ఎందుకు వేస్ట్.
బాబు చూసారా మా చెల్లి ఎంత కష్టపడుతుందో, బ్లాక్ డ్రెస్ వేసేసుకుంది.
మా చెల్లి కష్టపడితే నేను కష్టపడుతాను.
నేను మా అమ్మ ఒకటే ఫ్రెండ్స్.
మేము తిరగడం వచ్చి ఫ్రెండ్స్, ఓన్లీ తిరుగుతాం.
నేను మా అమ్మ ఒకటే ఫ్రెండ్స్. మాకు ఆకలేస్తుంది ఫ్రెండ్స్, వీళ్ళు ఏమి ఇస్తలేదు. గారెలు వేయడం స్టార్ట్ చేయగానే ఇంకా అమ్మవారికి నైవేద్యం పెట్టేశాక ఇంకా వంటలు అయితే స్టార్ట్ చేశారు. మా అన్నయ్య అండ్ మా బాపాలు అందరూ కలిపి వండారన్నమాట వంటలు. ఆ రోజు చాలా సందడిగా ఉంది. జాతర అంటేనే సందడి కదా, మా ఇంటికాడే ఉన్నట్టుంది మొత్తం పండగ అయితే. బయట అలా వండుకోవడం చూడండి, మా పేటలో మొత్తం అయితే హడావిడిగా ఉందన్నమాట. ఇంకా ఆ వ్లాగ్ అయితే తీసాను. ఎవరికాలైతే సందడిగా చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఇక్కడైతే మా అన్నయ్య చికెన్ ఫ్రైకి ఏర్పాటు చేస్తున్నారు. అదేమో చికెన్ లెగ్ పీసులు అన్నమాట. అవి చూస్తున్నాను. మా అన్నయ్యని కూడా తీస్తున్నాను వీడియో. అన్నయ్య బాగా వంటలు చేస్తాడు. ఏ దేనికైనా సరే మా అన్నయ్య ముందుంటాడు. అలాగే చేస్తున్నాడు అనమాట. ఇంక మా అన్నయ్య తీస్తున్నా, మా అన్నయ్య చూడండి ఎలా చూపిస్తున్నాడు నాకు <laughs> వీడియోలో. మేము చాలా సందడిగా ఉంటాం, మొత్తం ఫ్యామిలీ అందరూ చాలా సరదాగా అయితే ఉంటాం అన్నమాట. అలాగే ఆ రోజు చాలా బాగా ఎంజాయ్ చేసాం. ఇంకా నైట్ అయితే ఇంకా ఈవినింగ్, నైట్ కూడా కాదు, ఈవినింగ్ 3 అయితే చాలు, ఇంకా జాతర స్టార్ట్ అయిపోద్ది. మొత్తం ఫ్యామిలీ అందరూ అలా కలిసి వండుకుంటే చాలా బాగుంటుంది కదా, నాకైతే చాలా ఇష్టం. ఇక్కడైతే చూడండి మా బాబు ఫ్రెష్ అప్ అయిపోయి ఫుల్ స్నానం చేసి పాపం వచ్చేసాడు. వీళ్ళందరూ వంటలు చేస్తుంటే నేను వీడియో తీస్తున్నాను. నేను దేనికి అసలు వంటలు ఎంత కూడా నేను వండనమాట. అసలు నేను ఏ పని కూడా చేయలేదు, మొత్తం అందరూ వాళ్ళే చేసుకున్నారు. మా ఇంట్లో లేడీస్ మొత్తం ఎక్కువ బాగా. ఇంకా వాళ్ళు చేసుకుంటుంటే నేను అలా వీడియో తీసుకుంటూ ఉన్నాను. మనం బిజీ బిజీగా తిరగడమే. ఇక్కడ మా అమ్మ అయితే మా బాబుని ఎత్తుకొని మా బాబుతో బిజీ, నేనైతే వీడియోలో బిజీ. మా చెల్లి అయితే కొంచెం హెల్ప్ చేసింది. మొత్తం 4 ఫ్యామిలీస్ కాబట్టి ఇంకా వాళ్ళే చేసుకున్నారు, మేమైతే ఇంత కూడా చేయలేదు. ఇక్కడ టెంట్ వేద్దామని చెప్పేసి అనుకున్నాము బయట, కానీ ఏంటంటే ఇక్కడ లైటింగ్ పెట్టేశారన్నమాట. బయట లైటింగ్ పెట్టిన వల్ల అయితే మేమైతే టెంట్ అయితే వేయలేదు, అడ్డొచ్చేస్తుంది. సో ఇలాగే మేము చేసాము. ఇంకా వాళ్ళు అక్కడ అలా చేస్తుంటే ఇక్కడికి టెంపుల్ దగ్గరికి అయితే నేను వచ్చాను. చెప్పాను కదా నా పని తిరగడం అని, అలా టెంపుల్ దగ్గరికి అయితే వచ్చానమాట. అక్కడ ఏం జరుగుతుందో మీరు చూడండి.
అలా ఉండండి గురుగారు. హలో హలో.
నేను అలాగా పందిరి దగ్గరికి అయితే వెళ్ళొచ్చాను. అంతలోకి అయితే మా నాన్న అయితే ఇక్కడ ఏదో చేస్తున్నారు. అంటే ఎవరికి కనిపించకుండా కర్టెన్స్ అవన్నీ కడుతున్నారన్నమాట. చూడండి, మొత్తం వీధి మొత్తం చాలా అంటే చాలా సందడిగా ఉంది. అది అయితే మా నాన్న ఫ్లెక్స్. ఎప్పుడు వీడియోలో ఫ్లెక్సే చూపిస్తాను. మా నాన్న అందులో బాగుంటాడు, నాకు చాలా ఇష్టం. ఇదంతా మొత్తం మా ఇంటి దగ్గర. వాళ్ళు వంటలు చేసుకుంటే నా పని మా అమ్మ పని ఇంకా తిరగడమే. మేమైతే ఇంకా అలా టైలరింగ్ షాప్స్కి అలాగా చెల్లి నేను కూడా అలా తిరుగుతూ ఉన్నాము. ఆ రోజైతే చాలా క్లైమేట్ కూడా కూల్గా ఉంది, ఎండ అసలు లేదు. వర్షం పడుతుందేమో అని భయపడ్డాము, కానీ వర్షం అసలు పడవలేదు అమ్మవారి దయ వల్ల. అదేంటో 3 ఇయర్స్ నుంచి అయితే మాకు వర్షం పడుతూనే ఉండేది. జాతర అంటే ఒక 3 డేస్ నుంచి పడింది, కానీ జాతర రోజున అయితే పడలేదు. చాలా డిసప్పాయింట్ అయిపోయేవాళ్ళు మేము అందరమును. అవైతే అమ్మవాళ్ళకి రెడీ చేసిన వ్రతాలు అన్నమాట. వాటి మీద ఊరేగింపు వెళ్తుంది. మేము మొత్తం ఇంకా ఈ స్టార్ట్ అయిపోతుంది, ఇంకా 3 అయితే చాలు జాతర మొత్తం స్టార్ట్ అయిపోతుంది. మేమైతే చాలా బిజీగా తిరగడమే. ఇంతలో ఎవరో వచ్చారు అంటే పందిరి దగ్గరికి అయితే ఇంకా అమ్మ వాళ్ళు అయితే వాళ్ళని ఆహ్వానించారన్నమాట. వీళ్ళందరూ చూడండి ఎంత కష్టపడుతున్నారో. అప్పటికి టైం అయితే 11:30 అలా అయిపోయింది. సో నాన్నైతే ఇంకా కర్టెన్స్ కట్టేస్తున్నారు. అంటే వెళ్ళిన వాళ్ళందరూ చూస్తున్నారు వంటలు చేస్తుంటే అని చెప్పేసి అయితే కర్టెన్స్ కట్టేస్తున్నాడు. ఇంకా లోపల ఇంకా బల్లలు వేసి అయితే భోజనాలు అయితే స్టార్ట్ చేసేవాళ్ళే. త్వరగా తినేస్తేనే కదండి త్వరగా రెడీ అయ్యి ఇంకా జాతరకి అయితే వెళ్ళాలి, టెంపుల్స్కి గట్టా వెళ్ళాలి కదా. అప్పటికి మొత్తం అంతా స్టార్ట్ అయిపోయింది. పిల్లలకి వేషాలన్నీ వేసారు. ఇదైతే బిర్యానీ. ఆ రోజున మేము ఈ వెరైటీస్ అయితే వండుకున్నాం. చికెన్ లెగ్ పీసులు అన్నమాట, ఇవి ఫ్రై చేశారు. వైట్ రైస్, నెక్స్ట్ ఏమో ఇంకా ఆనియన్స్, సాంబార్, ఇవన్నీ కామనే కదా. మొత్తం ఇలా వండుకున్నాము. ఇంకా చికెన్, ఇంకా జాతర అయితే చికెన్ తినడమే. మొత్తం మా ఫ్యామిలీ అందరూ చికెన్ మాట, చికెన్ బాగా తింటాం. ఒక్కొక్కరు ఒక్కొక్క వెరైటీస్ అయితే చేశారు. సాంబార్ ఒకరు, ఫ్రై ఒకరు, బిర్యానీ ఒకరు, కర్రీ ఒకరు, అలాగైతే చేశారన్నమాట. అంటే అందరూ ఒకటే చేస్తే బాగోదు కదా, ఇదైతే చికెన్ కర్రీ ఒకలే చేస్తే టైం అయిపోతుందని చెప్పేసి ఒక్కొక్కరు అయితే ఒక్కొక్క వెరైటీ అయితే చేసేసారు. సో ఇక్కడైతే భోజనాలు అయితే స్టార్ట్ చేశారు. ఇంక మేమైతే వాటర్ బాటిల్స్ కూడా తీసుకున్నాం, బయట నుంచి అయితే రప్పించేసాము భోజనం తిన్న వాళ్ళకి. ఇక్కడైతే మా మరిది అయితే కళాకారులందరికీ అయితే భోజనం అయితే వాళ్ళ టీం పెట్టుకున్నారన్నమాట, అదే చేస్తున్నారు. వాళ్ళకైతే వీళ్ళకి భోజనం అయితే ఇస్తున్నారు. వాళ్ళు ఫ్లెక్స్ దగ్గరే నుంచొని వాళ్ళు ఇస్తున్నారు. అప్పటికి పిల్లలందరూ వేషాలు వేసుకుని అయితే రెడీ అయిపోయారు. నాకు చాలా బాగా అనిపించింది. చూడండి, రాముడు లక్ష్మణుడు అయితే వస్తున్నారు, ఎంత క్యూట్గా ఉన్నారో చూడండి పిల్లలైతే. ఇదైతే శాంపిల్ మాత్రం. ఇంకా నైట్ ఇంకా చాలా అంటే చాలా సందడిగా ఉంది. బుల్లి వినాయకుడు చూసారా, హాయ్ చెప్తున్నారు మీకు కూడా. చాలా ముద్దుగా ఉన్నారు కదండి. ఇంకా నైట్ అయితే ఇంకా చాలా సందడిగా ఉంటుంది. ఇది నైట్ టైం మాట. ఈ వ్లాగ్ అయితే నెక్స్ట్ అయితే వస్తుంది. మొత్తం ఫుల్ చాలా లెంత్ అయిపోతుంది అని చెప్పేసి నేను ఎంతవరకే తీసాను. నెక్స్ట్ వ్లాగ్లో పెడతాను, కంపల్సరీగా చూడండి మేము ఎంత సందడి చేసామో, ఎంత బాగా జరిగిందో. ఇక్కడతో వ్లాగ్ ఎండ్ అయిపోతుంది. Please do like, share and subscribe. Thanks for watching my channel. Bye friends.
ఉన్నది పనితనము. తల్లిపురం మేడ ఆకాశం రంగు సీర, సీర నేనే కట్టి నీ కోసం సుతూ ఉంటే, నన్ను చూడాల లేదా, నువ్వు అమ్మాల లేదా, నన్ను చూడాల లేదా, వేడి దించాల లేదా. రమాదగిస్ రోడ్డు మీద రంగు రాళ్ళు అమ్మేవాడా, రాతిలో ఏమున్నది నీ చేతిలో ఉన్నది పనితనము.